Hello hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మళ్ళీ మీ ముందుకి ఒక మంచి కొత్త ట్విస్టులతో కలిగిన వ్లాగ్తో అయితే నేను మీ ముందుకైతే వచ్చేసాను. ఇంక ఇంటి దగ్గర ఈ రోజు అయితే ఫైనల్లీ లాస్ట్ రోజు అనమాట. ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాను దసరా కోసము. అండ్ దాంట్లో కూడా ఒక చిన్న పని ఉందని చెప్పేసి అది కూడా చూసుకుందామని వెళ్తున్నా. ఇంకా నైట్కి వచ్చేసి అన్నం అయితే రెడీ అయిపోయింది. భోజనం చేసేసి అయితే ట్రైన్కి అయితే వెళ్ళాలన్నమాట. శేషాద్రికి అయితే దొరకలేదు. ఇది ఫస్ట్ టైం లెవెన్ ఓ క్లాక్కి ఎక్కే ట్రైను. అది కూడా పెళ్ళైన ఎన్ని సంవత్సరాల్లో కూడా ఇదే ఫస్ట్ టైం అనమాట ఎక్కటము. ఇంకా బ్యాగ్ కూడా సర్దేశాను. దుష్వా అయితే బుక్స్ కోసం వాడి బ్యాగ్ని అయితే రెడీ చేసుకుని పెట్టుకున్నాడు అనమాట. వద్దు నాన్న బ్యాగ్ అంటే, లేదు నాకు బ్యాగ్ కావాలని చెప్పి చెప్పాడు అనమాట. ఇంకా హ్యాండ్ బ్యాగ్ అవన్నీ పౌచెస్ అవన్నీ పెట్టుకేసుకున్నాను. ఒకే ఒక బ్యాగ్ అనమాట. చూద్దాము మోయగలను మోయలేను అని చెప్పేసి. ఇంకా టెన్ డేస్ కోసమే కదా. నేను కూడా ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి రెడీ అయిపోతున్నాము. చూడండి ఎంత చీకటిగా ఉందో. మేము నైన్ థర్టీకి ఇట్లా బయలుదేరాము. మా ఏరియా వచ్చేసి చుట్టూ పొలాలు కదా, మొత్తం చీకటి చీకటి అనమాట. అండ్ ఫైనల్లీ కాళహస్తి స్టేషన్కి అయితే రీచ్ అయిపోయాము. అక్కడ కూడా చాలా అంటే జనాభా చాలా తక్కువ మంది ఉన్నారనమాట. మేము నైన్ థర్టీకి ఇలా బయలుదేరితే టెన్ టెన్ అలా అయిపోయిందనమాట. అంటే ఆల్మోస్ట్ స్లోగా వచ్చినా కూడా ఒక థర్టీ మినిట్స్ అయితే పట్టింది. ఇంకా వెళ్ళేటప్పటికి అక్కడ చుట్టుపక్కల కూడా ఎవరూ లేరనమాట. అందరూ ఇంకా నిద్రపోతున్నారు. మేము ఆల్రెడీ టికెట్ బుక్ చేసుకున్నాం కాబట్టి ఇంకా టికెట్ అయితే తీసుకోవట్లేదు. చూడండి అసలు అస్సలు ఖాళీగా ఉన్నారనమాట. ఇంకా మధ్యలోనైతే ఇక్కడ ఈ బండి పెట్టారని చెప్పేసి మేము మెట్ల మీద అయితే వెళ్లకుండా ఇంకా లిఫ్ట్ అయితే ఎక్కుతున్నాము.
ఈడ ఈడ ఉండు. ఫస్ట్ ఫ్లోరేనా? Thank you. Friends time వచ్చేసి టెన్ సెవెంటీన్ అయితే అవుతుంది. ఇక్కడైతే చూస్తున్నారనమాట కోచ్లు, కానీ కొన్ని దగ్గర తప్పు తప్పుగా ఉన్నాయన్నమాట. మా ట్రైన్ వచ్చేసి ఇటు వెళ్ళే ట్రైన్కి వచ్చేసి ఎస్ వన్ లాస్ట్లో ఉన్నింది. ఇక్కడ వచ్చేసి మధ్యలోనే వేశారు. ఎటు వెళ్ళాలో కూడా అర్థం అవ్వక ఇక్కడ కూర్చుని పోయాను నేనైతే. చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, చాలాసేపు చూసిన తర్వాత ఒక goods train. It's time eleven.
బంగారు మీరేనా కన్ను కన్నవరు. ఫైనల్లీ ట్రైన్ వచ్చేసింది.
ఇంకా ఫైనల్లీ ట్రైన్ ఎక్కితే ఎక్కిస్తాము. ఎక్కించేసి మా హస్బెండ్ అయితే వెళ్ళిపోయారు. మా హస్బెండ్ ఇంటికి వెళ్ళేటప్పటికి ట్వం ట్వెల్వ్ థర్టీ అయిపోయిందంట.
ఏంటి
ఇంకా చూడండి అందరూ నిద్రపోతున్నారనమాట. ఇంకా పొద్దున్నే నాకు లెగటం అలవాటు అయిపోవడం వల్ల ఫైవ్ కల్లా మెలకు వచ్చేసింది. ఇక క్లైమేట్ చూడండి మంచుతో ఎంత బాగుందో, చుట్టూ పొలాలతోని మంచుతోని చాలా బాగుంది కదా. నేను ఎక్కేటప్పుడు ఏందో గానీ ఏదో ఒకటి దొరుకుతూనే ఉంటది నాకు. ఇక్కడ చైన్ ఉంది కదా, రెడ్ చైన్, అదైతే ఒక అతను లాగేశారు. ఎందుకంటే ఫస్ట్ అతనికి చూసుకోలేదన్నమాట, స్టేషన్ తెల తెనాలి వచ్చిందని చెప్పేసి. అది ట్రైన్ మూవ్ అయిపోతున్నప్పుడు చూసుకున్నాడు తెనాలి వచ్చేసిందని చెప్పేసి. అది కూడా వాళ్ళ వైఫ్ చూసి చెప్తేనే తెలుసుకున్నాడు అనమాట. ఇంకా పిల్లలతో మూవ్ ట్రైన్ దిగకూడదని చెప్పేసి చైన్ అయితే ఆపేశారు. ఇంకా కోచ్ వాళ్ళు అయితే ఫుల్ తిడుతున్నారనమాట, ముందుగుంట చూసుకోవాలి కదా, ట్రైన్ ఆగినప్పుడు ఏం చేసావు, కదిలినప్పుడు ఇట్లా రెడ్ చైన్ ఆపొచ్చా అని చెప్పేసి తిట్టారనమాట. ఏ దాంట్లోనైతే రెడ్ చైన్ ఆపొచ్చని అని చెప్తారు, కానీ అయితే ఇక్కడ రెడ్ చైన్ ఎందుకు ఆపావని చెప్పి తిట్టారనమాట. నాకైతే బాబు ఎందుకని అనిపించింది. ఇంక ఇక్కడైతే చూడండి విజయవాడ బ్రిడ్జ్ అనమాట. ఇది ఫస్ట్ టైం నేను కూడా పగలు చూడటము, ఎందుకంటే నేను వచ్చినప్పుడల్లా ప్రతిసారి నైట్ అయిపోతుంది కదా, నైట్ వాళ్ళకి అలా విజయవాడ వస్తుంది. కానీ ఈ ట్రైన్ వచ్చేసి మార్నింగ్ సెవెన్కి అయితే వస్తుంది అనమాట. మనం ఫ్లడ్స్ వల్ల ఫుల్ డ్యామేజ్ అయిపోయింది కదా విజయవాడ, అందుకని చెప్పేసి విజ వీడియో అయితే తీసాను. అక్కడ బ్రిడ్జ్ ఉంది కదా చివర, ఆ చివర ఫ్లోటింగ్ వరకు తాకినాయి అంట వాటర్. కొంచెం ఉంటే ఈ పట్టలు కూడా మునిగిపోయేంతగా తాకిందనమాట. నేను దశ అదే పనిగా చూస్తాను అనమాట, ఎట్లా ఉంది ఏంటి అని చెప్పేసి. ఇంకా ఆ పక్క అయితే ట్రైన్ వెళ్తుంది కదా, పైన సన్ రైజ్ చూడండి ఎంత బాగుందో. ఆ ట్రైన్ కింద ఉంది వాటర్ లెవెల్ అంతవరకు చేరినాయి. మరి ఇప్పుడు ఆ వాటర్ అంతా ఎటు వెళ్ళిపోయిందో ఏంటో మరి.
విజయవాడ వచ్చేసింది. Going to Vijayawada junction.
Friends మీరు ఇప్పుడు నన్ను తిట్టుకోవద్దు, ఎందుకంటే బ్రష్ చేసింది కూడా చూపించాలని చెప్పేసి నాకు ఒక మెమరీ అనమాట. ఎందుకంటే నేను ఇప్పుడుకొచ్చి సిక్స్ ఓ క్లాక్ కల్లా మా ఇంటి దగ్గర ఉండేదాన్ని, కానీ ఇక్కడ ఫస్ట్ టైం బ్రష్ చేసుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే లెవెన్ థర్టీ అయిపోద్ది అనమాట కాకినాడ ఇంటికి వెళ్ళేటప్పటికి. ఇంకా మేమైతే టీ అయితే తీసుకున్నాము, అది కూడా చాలా సేపు తర్వాత అయితే టీ వచ్చింది.
చెప్పు చెప్పు.
అండ్ దశవా కోసం సమోసాలు అయితే తీసుకున్న, టిఫిన్ అయితే అసలు దొరకలేదన్నమాట. ఫైనల్లీ ఇంకా ఎయిట్ థర్టీకి ఇలా గోదావరి స్టేషన్లో అయితే దొరికింది టిఫిన్.
డిష్వాకి రోజు సెవెన్ థర్టీకి ఇలా తినడం అలవాటు కదా, పాపం వాడికి ఆకలేసింది అనమాట. అండ్ నెక్స్ట్ సమోసాలు అయితే తినేసి మనకి హోంవర్క్ అయితే హోంవర్క్ కాదు నార్మల్గా రాసుకుంటానమ్మా అని చెప్పేసి రాసుకుంటున్నాడు. ఇక్కడ వచ్చేసి రాజమండ్రి బ్రిడ్జ్ అనమాట. రెండు మీకు చూపించడం ఈ వీడియోలో నాకైతే సూపర్ అనిపించింది. అండ్ ఇక్కడ వచ్చేసి నేను ట్విస్ట్ ట్విస్ట్ అని అంటున్నాను కదా, అసలు చెప్పాలంటే ఆ అమ్మకి నేను చెప్పే చెప్పలేదన్నమాట నేను వస్తున్నానని చెప్పేసి సర్ప్రైజ్ ఇద్దామని చెప్పి చెప్పాను అనమాట. అండ్ మా హస్బెండ్కి కూడా మా అమ్మ డ్యూటీకి వెళ్ళిపోయింది అని చెప్పాను. ఎందుకంటే మళ్ళీ మా హస్బెండ్ మా అమ్మ మా అమ్మకు ఫోన్ చేసి రమ వచ్చిందా లేదా అని అడుగుతారు కదా, అందుకని చెప్పేసి ఇంకా ఆరు గంటల డ్యూటీకి అయితే వెళ్ళిపోయింది అని చెప్పాను అనమాట. అంటే సర్ప్రైజ్ ఫ్లాప్ అవ్వకుండా మా పెద్దనాన్నకు కూడా టికెట్ అయితే ఇంకా బుక్ అవ్వలేదు పెద్దనాన్న, రేపు వస్తామని చెప్పి చెప్పాను. అట్లా అన్ని అబద్ధాలు ఆడితే గానీ మా అమ్మకి సర్ప్రైజ్ ఇవ్వలేదు.
చాలా సేపటికి గోదావరి స్టేషన్లో టిఫిన్ దొరికింది.
ఇది ముందే ఇచ్చేసినారు ఇదా.
అంతే, అది మన మన ఊరు సైడ్ లాగా. తిను, అది అట్లే పెట్టుకో, కింద పెట్టుకో, అంటిపోతుంది. అయిపోయిన తర్వాత స్ప్రైట్. టిఫిన్ అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చినాయి అనమాట. ఇవి తీసుకున్నా, గవలు, పాప్కార్న్.
ఒక పక్క అయితే అమ్మ టూ టైమ్స్ అయితే ఫోన్ చేసింది, ట్రైన్ సౌండ్ వినబడుతుందని చెప్పి లిఫ్ట్ చేయలేదన్నమాట. ఇంకోసారి అయితే అంటే ట్రైన్ ఆగినప్పుడు ఫోన్ చేసా, అమ్మ గుడిలో ఉన్నాను లెవెన్ థర్టీ వరకు ఫోన్ చేయొద్దని చెప్పేసి కరెక్ట్గా లెవెన్త్ వరకు అసలు ఫోనే చేయలేదన్నమాట. ఇంకింటికి వెళ్ళి సడన్ సర్ప్రైజ్ ఇచ్చేసరికి ఆ రియాక్షన్ చూడండి, అసలు అయోమయంలో ఉండిపోయింది అనమాట మా అమ్మ.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే సామర్లకోట అయితే వచ్చాము. ఇంకొక టెన్ మినిట్స్లో అయితే కాకినాడ వెళ్తాం అనమాట. అమ్మ ఫోన్ చేస్తుంది, ఇంకా లిఫ్ట్ చేయలేదు, చూద్దాం. ఇంకో టెన్ మినిట్స్లో అయితే రీచ్ అయిపోతాం. ఫ్రెండ్స్ ఫైనల్లీ కాకినాడ అయితే వచ్చింది, కానీ మేము ఇంకా కాకినాడ పోర్టుకి అయితే వెళ్ళాలన్నమాట. సో అందరూ దిగిపోతున్నారు, మేమే లాస్ట్. ఇదిగో.
ఇదిగో
So finally we are in Kakinada.
చేసిందా ఇదా? అమ్మ చేసిందా ఇదే?
కానీ రెండో ప్లాట్ఫామ్ నాన్న.
ముందేనా ఇదా?
ఫైనల్లీ దిగేసాము. కానీ సర్ప్రైజ్ ఏమో కానీ ఈ బ్యాగులు మోసేటప్పటికి నాకు ఫుల్గా అసలు బాగా భుజం నొప్పి వచ్చేస్తుంది అనమాట. చూద్దాం మా అమ్మ రియాక్షన్. టింగ్ అనుకుంటా వెళ్ళిపోతున్నాడు దిశు, ఆనందం. ఫ్రెండ్స్ సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నా, ఎప్పుడు దిగినా ట్రా ఆ ట్రైన్ పెద్దనాన్న అయితే వస్తాడనమాట ఆటో పట్టుకొని. ఇప్పుడైతే మాకు ఏ ఆటో లేకుండా ఇక్కడే ఇక్కడైతే బ్యాగ్ పెట్టున్నాము, ఇలా ఉంటుంది అనమాట. కొంచెం దూరం వెళ్తే ఇంకా ఆటో వస్తుంది. చూస్తున్నామమ్మ.
కదా, వండింది కదా. ఓ దేవుడా,
ఎలాగుంది సర్ప్రైజ్?
బదమాడుతుంది ఇప్పుడు.
సర్ప్రైజ్ అయ్యావా?
అమ్మ మంచి ఏంటనుకున్నావు?
నాన్న సర్ప్రైజ్ అయ్యిందా అమ్మమ్మ?
అయింది.
అంటాను పదకొండు గంటలకు చేస్తారట అక్కడికి వెళ్ళాక.
ఫ్రెండ్స్ అమ్మ అయితే నేను వస్తున్నానని రాదని తెలియదు కదా, అందుకని అన్నం అయితే వండుకుందనమాట. అండ్ నెక్స్ట్ ఇప్పుడైతే మా కోసం అన్నం వండేసింది, పప్పుచారు అయితే చేసింది అనమాట. ఎట్లా ఫ్రైడే కాబట్టి పప్పుచారు. అండ్ దిష్వాకి ఆమ్లెట్ అయితే వేస్తున్నా ఇప్పుడు. ఇది మా లంచ్. సో ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. సో ఫ్రెండ్స్ ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసాము. మా అమ్మ సగం సర్ప్రైజ్ అయ్యి సగం సర్ప్రైజ్ అవ్వలేదు అనమాట. నాన్న సర్ప్రైజ్ అయింది అమ్మమ్మ?
అయింది.
అయ్యిందంట. ఎత్తేసుకో మనమని ఎత్తుకొని వచ్చేసింది అనమాట, నన్ను పట్టించుకోలేదు. సో సర్ప్రైజ్ ఎలాగుందమ్మా?
బాగుంది బాగుంది. నన్ను చేయారింది ఏటో అనుకున్నాను.
మా అమ్మకి మేము చెప్పలేదు కదా వస్తామని, రెండు సార్లు చేయి జారిందంట, ఎవరో వస్తున్నారు అని అనుకుందంట మా అమ్మ.
ఎవరు వస్తారులే.
సో బాయ్ ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Bye bye.